Hi అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర పులుసు అండి. ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా పప్పు కుక్కర్ తీసుకోండి. తోటకూర కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని పప్పు కుక్కర్లో వేసుకోండి. కొంచెం చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలానే టమాటోస్, వన్ టేబుల్ స్పూన్ దాకా కారము, పచ్చిపప్పు, కొంచెం సాల్టు, అలానే పసుపు అండి. వాటర్ పోసి బాగా మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేయండి. త్రీ విజిల్స్ రావాలండి. త్రీ విజిల్స్ వచ్చినాయి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయింది. ఒకసారి తీసి పప్పు కుక్కర్లో అనేది ఎనుపుకుందాము. ఇలా పప్పు కుక్కర్తోనే ఎనుపుకోవాలండి, చాలా బాగుంటుంది. పోపు వేసుకుందామండి. పోపుకి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కచ్చాపచ్చిగా దంచుకున్న చిన్నుల్లిపాయలు, అలానే పోపు దినుసులు, ఎండుమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలానే కరివేపాకు వేసి ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవ్వాలండి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్ ఈ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మనం తోటకూర ఎనుపుకున్నాం కదా, ఆ తోటకూర అనేది ఈ తాలింపులోకి అనేది వేసేసుకోండి. ఇలా వేసుకొని కలిదిప్పేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చిన్నపిల్లలకి ఇలా పెట్టినా కానీ బ్రహ్మాండంగా తింటారు, ఇష్టంగా కూడా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friend.